జగిత్యాల రవాణా శాఖ అధికారి కార్యాలయంలో ఏసీబీ దాడులు. ఇరవై రెండు వేల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన జిల్లా రవాణా అధికారి భద్రునాయక్. శశిధర్ అనే వ్యక్తి నుంచి పట్టుకున్న జేసీబీని విడిపించేందుకు ఇరవై రెండు వేలు లంచం డిమాండ్. ఈ నెల ముప్పై ఒకటిన పదవీ విరమణ చేయనున్న డీటీఓ భద్రునాయక్.
ఇటు చూడండి సార్ ఒకసారి.
ఏసీపీ డిఎస్పి ఏసీబీ కరీంనగర్. ఇక్కడ బానోతు భద్రు నాయక్ గారు ఆర్టీఓ జగిత్యాల, ఆయన వాళ్ళ ప్రైవేట్ డ్రైవర్ బానోతు అరవింద్ గారు, వీరు లంచాలు తీసుకొని బండ్లు వెహికల్స్ కేసు సరిగ్గా బుక్ చేయట్లేదు అనేసి కంప్లైంట్స్ వచ్చాయి. అదేవిధంగా ఆ సర్వీస్ ఉన్నప్పుడు బానోతు భద్రు నాయక్ గారు మొన్న ఫోర్త్ రోజు ఒక జేసీబీని సీజ్ చేశారు. ఆ జేసీబీలో ఇంపార్టెంట్గా అన్ని పేపర్స్ ఉన్నాయి, కాకపోతే only pollution pollution paper and insurance papers లేవనేసేసి వాటి మీద కేసు బుక్ చేయకుండా ఆ బండిని సీజ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్స్ తీసుకొని, వాళ్ళ ఓన్ సెల్ ఫోన్స్ ట్వంటీ ఫార్టీ థౌసండ్ డిమాండ్ చేశారు ఇవ్వమని. ఆ ఫార్టీ థౌసండ్కి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే థర్టీ ఫైవ్ థౌసండ్కి డీల్ సెట్ అయింది. Out of that thirty five thousand thirteen thousand అదే రోజు ప్రైవేట్ డ్రైవర్ అయిన అరవింద్ తీసేసుకున్నారు. తీసేసుకొని మిగతా ట్వంటీ టూ థౌసండ్ ఈరోజు ఇవ్వమని చెప్తే ఈరోజు టింటెడ్ అమౌంట్ వాళ్ళు మన మనం అప్రోచ్ అయితే మేము టింటెడ్ అమౌంట్ చేసి ఇచ్చాము. దాన్ని తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికారు. కెమికల్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది, అది కన్ఫెస్ చేశారు. ఈరోజు వారి సెల్ ఫోన్స్ అండ్ వెహికల్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అందువల్ల వారిని అరెస్ట్ చేసి భద్రు నాయక్ గారిని, వాళ్ళ ప్రైవేట్ డ్రైవర్ అరవింద్ని ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. Thank you sir.